ఎటువంటి ఆధారాలు లేకుండా ఎమ్మెల్సీ కవితను అక్రమంగా అరెస్ట్ చేశారని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే Diwakar Rao అన్నారు. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతుంటే తమను మానసికంగా దెబ్బతీయడానికి కాంగ్రెస్, బీజేపీ కుట్ర చేస్తున్నాయన్నారు. కవిత అరెస్టుతో రెండు పార్టీల మధ్య ఉన్న సంబంధం బహిర్గతమైందన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఎన్నో కేసులను ఎదుర్కొన్నా తమకు ఈ కేసులు లెక్క కాదని ఆయన అన్నారు. కవిత క్లీన్ చిట్ తో బయటకు రావడం ఖాయమన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
మనీ లాండరింగ్ పాల్పడ్డారంటూ ఏదైతే ఎమ్మెల్సీ కవితనైతే ఇటు ఈడీ అధికారులు అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం రౌస్ అవెన్యూ కోర్టులోనైతే మరికొద్ది సేపట్లో ఆమెను హాజరుపరచనున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ అయితే నిరసనలకు పిలిపించిన నేపథ్యంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు నిరసనలు చేస్తున్న పరిస్థితి అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి నేను మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఉన్నాను. మనతో పాటు మాజీ ఎమ్మెల్యే Diwakar Rao ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఓవైపు ఇటు పార్లమెంట్ ఎన్నికలకు దగ్గర పడుతున్నాయి, మరోవైపు ఈ రోజు ఎన్నికల కమిషన్ అయితే ఇటు ఆ ఎన్నికలకు సంబంధించిన తేదీలను ఖరారు చేయింది. ఈ నేపథ్యంలో అరెస్టుల పర్వం కొనసాగుతుంది. ఎలా చూస్తారు మీరు?
దేశంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, వాళ్ళు ఇష్టారాజ్యంగా చేస్తున్నారు, వాళ్ళ చెప్పు చేతిలో ఇవన్నీ వ్యవస్థలు ఉన్నాయి. సుప్రీంకోర్టులో కేసు ఉన్న సందర్భంలో 19 తారీఖు విచారణ సందర్భంలో 1.5 సంవత్సరాల క్రితం ఆమెకు కేవలం విట్నెస్ కింద తీసుకొని ఈరోజు ఆమెను అరెస్ట్ చేయడం ఇది ప్రజాస్వామ్యానికి ముప్పు. ఇది ప్రజాస్వామ్యం ఈ భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం పాలన చేయడం లేదు అనేది మేము ఖండిస్తున్న సందర్భాలు. ఈ సందర్భంలో ఇవాళ ఎన్నికల కోడ్ వస్తున్న సందర్భంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ని కానీ ఇబ్బంది పెట్టాలి, బలహీనం చేయాలనే కార్యక్రమం తీసుకుంటే ఎప్పుడు బలహీనపడదు, అరెస్టులతో బలహీనపడదు. ఎందరో నాయకులు అరెస్ట్ ఉంటే జైళ్ళ నుండి గెలిచిన సందర్భాలు ఈ భారతదేశ చరిత్రలు ఉన్నాయి. ఈ రోజు వాళ్ళు చేస్తున్నారు. ఇలా యువతకు కానీ, ఇలా విజ్ఞులు కానీ, ఇలా మేధావులు కానీ, ఇలా మహిళలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు భారతదేశంలో 10 సంవత్సరాలు పాలన చేస్తున్న బీజేపీ ప్రభుత్వం దేశంలో ఎందరో ప్రతిపక్ష నాయకులు ఎందరినో ఈ సంస్థల ద్వారా, మన ఈడీల సంస్థల ద్వారా మరి వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఏదో రకంగా కేసులు పెట్టి జైలులో పెడుతున్నారు. ఈ సందర్భంలో నేను మా ప్రజానీకానికి మనం చేస్తున్నాను. ఒక్క బీజేపీ నాయకుడన్నా అరెస్ట్ చేశారా అంటే బీజేపీ నాయకులందరూ సత్య హరిశ్చంద్ర రకం మరొక సత్య హరిశ్చంద్రులా చెప్పండి. అంటే కేవలం కక్షపూరిత ఒక రాజ్యాంగం నిర్మాణం చేయడం జరిగింది. భారతదేశం ప్రపంచానికి దిక్సూచి మన రాజ్యాంగం. రాజ్యాంగాన్ని మంట కలిపే దిశగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తుంది, ప్రతిపక్షాల మీద వేటేస్తుంది, జైలు పెట్టే కార్యక్రమం చేస్తే కవితమ్మను అరెస్ట్ చేసినంత మాత్రాన వెనకంజేది లేదు, భయపడేది లేదు. ప్రజాస్వామ్యం ఇంకా ప్రజాస్వామ్యం ఉంది భారతదేశంలో, ప్రజాస్వామ్యం ఉంది తెలంగాణ గడ్డ మీద ప్రజాస్వామ్యం ఉన్నది కాబట్టి ఆనాడు ఢిల్లీ పీఠం గడగలాడించి ఎవరు ఏనన్నా కూడా ఢిల్లీ పీఠం గడగలాడించి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారు 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఇలా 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 పార్టీ ప్రభుత్వం ఇప్పుడు లేనంత మాత్రాన భయపడలేదు. కేసీఆర్ని బలహీనం చేయాలని ఆలోచన పెట్టుకొని వారి కూతుర్ను ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేస్తే ఏదో భయపడతాం అనుకుంటున్నారు. భయం అనేది లేదు. జైలు అనేది కొత్త కాదు, అరెస్ట్ కొత్త కాదు. జైళ్ళలో పెట్టినా అరెస్ట్ చేసినా ఎక్కడ భయపడేది లేదు. ఏనాడైతే బీజేపీ ఒక సీటు రెండు సీట్లకు పరిమితమై ఇలా దాదాపు 350 సీట్లు వచ్చినాయో అది కూడా దృష్టిలో పెట్టుకోండి. ఏ రకంగా బీజేపీ మరి చాలా ఇప్పుడు ఇక అరెస్టు అక్రమం చేస్తున్నారో అరెస్ట్ చేస్తామని చాలా ఇలా వ్యవస్థ అంటలేరండి. బీజేపీ నాయకులు అరెస్ట్ చేస్తామన్నారు కవిత గారు. కాంగ్రెస్ నాయకులు ఏమన్నారు? ఎందుకు అరెస్ట్ చేస్తలేరు మీరు? మీరు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అన్నారు. ఇలా ఏమర్థమైంది? ఇలా బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఒకటే అవునాక చెప్పండి, మీరు అరెస్ట్ చేయమంటే ఇలా అరెస్ట్ చేసారా చేయలేదా అంటే బీజేపీ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో ఒకటనడానికి ఇది నిదర్శనం మాట ఇవాళ చెప్పడం జరుగుతుంది. బేషరతుగా.
ఇటు kavitha arrest పైన అయితే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్పందించారు. ఈడీలు కానీ ఏ సంస్థలు కూడా దర్యాప్తు సంస్థలు మా జేబులలో మేము చెప్పినట్టు చేయవు, వాళ్ళకున్న పరిమితుల ప్రకారం అరెస్ట్ చేశారు. కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు అసత్యపు ఆరోపణలు చేస్తున్నారంటారు.
అది కాదండి, అమిత్ షా గారు మాట్లాడతారు. మరి ఎంతమంది బీజేపీ మీద, ఎంతమంది బీజేపీ ఒక్కరన్నా చూపెట్టుకోండి. మరి అమిత్ షా గారు చాలా గొప్ప నాయకుడు, నో డౌట్. మోడీ గారు గొప్ప నాయకుడు, ప్రధానమంత్రి గారు నో డౌట్. ఒక్క బీజేపీ నాయకుడు ఎవరు తప్పులు ఎక్కడ చేయడం లేదా? దేశంలో ఒక్క బీజేపీ నాయకుడు చేయడం లేదా చెప్పండి. అదే నేను అడుగుతున్న ప్రజాస్వామ్యం, అదే నేను అడుగుతున్న మేధావుల్ని, అదే నేను అడుగుతున్న యువతని, అదే నేను అడుగుతున్న మహిళా తల్లుల్ని, అదే నేను అడుగుతున్న ఉద్యోగస్తుల్ని ఒక్క చూపెట్టండి. ఒకవేళ మరి ఏ ప్రతిపక్ష వాళ్ళను మరి అరెస్ట్ చేసిన తర్వాత అరెస్ట్ చేస్తామంటే వాళ్ళు పోయి పాటలు కలిస్తే ఎందుకు ఉపసంహరణ అండి? ఇది ఎక్కడ న్యాయమండి? ఇది ప్రజాస్వామ్యం చెప్పండి. ప్రజాస్వామ్యానికి మట్టగలిసే దిశగా ఈరోజు అక్కడ బీజేపీ కాంగ్రెస్ ఒకటే ఈ రకంగా ఆడుతున్న నాటకంలో భాగంగా ఇలా కవిత గారి అరెస్టు, ఈ అరెస్టును మేము ఖండిస్తున్నాం. బేషరతుగా బీజేపీ ప్రభుత్వం విత్డ్రా చేసుకోవాలి. నేను మరొకటి మనం చేస్తున్నా, ఇందాక చెప్పినట్టుగా అరెస్ట్ చేసినా మాత్రం భయపడలేదు. ఎంతైతే గట్టిగా ఇబ్బంది పెడతారో, నిర్బంధం పెడతారో అదే మాకు ప్రజల బలము అనేది మేము గ్రహించాం. ఆ రకంగా ముందుకు పోతామన్న మాట కూడా చెప్పడం జరుగుతుంది.
చూడొచ్చు, ఇదైతే బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా చెప్తున్నది ఒకటే,
తెలంగాణలో వైపు పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలోనే కేవలం ఏదైతే బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీయడానికి మాత్రమే కవితను అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ చేసినంత మాత్రాన తామైతే కోల్పోయేది ఏం లేదు. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో మెజార్టీ సీట్లను గెలుస్తాం. అంతేకాకుండా కవిత క్లీన్ చిట్ తోటి మళ్ళీ బయటకు వస్తుంది అనేసి అయితే బీఆర్ఎస్ పార్టీ నేతలు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Mancherial జిల్లా నుండి.